నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కొత్త షువైక్ బీచ్ను ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రారంభించిన తర్వాత అక్కడికి వెళ్ళిన కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ అక్కడ చేసిన రోత చెత్త వేయడం ఏదైతే ఉందో మున్సిపాలిటీ కార్మికులు బల్దియా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కూడా కాలేదన్నమాట. అంత చెత్త చెత్తగా అయితే కొత్త బీచ్ను అయితే చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించి కువైట్ మున్సిపాలిటీ కీలక ప్రకటన చేసింది. పర్యావరణ శాఖకు సంబంధించిన జరిమానాల మాదిరిగానే కువైట్లో ఎవరైనా రోడ్లపైన కానీ బీచ్లలో కానీ పార్కులలో కానీ ఎక్కడైనా చెత్త వేస్తే కఠినమైన జరిమానాలు విధించాలని చెప్పేసి ప్రస్తుతం అయితే ఆలోచిస్తూ ఉంది కువైట్ మున్సిపాలిటీ. ట్రాఫిక్, విద్యుత్, నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు పర్యావరణ చట్టాల ఉల్లంఘనల మాదిరిగానే పరిశుభ్రతకు సంబంధించిన ఉల్లంఘనలకు జరిమానాలు విధించాల్సిన అవసరం ఉందని చెప్పేసి దాని పర్యవేక్షక మరియు నియంత్రణ సంస్థలు తక్షణం అవసరమని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే విడుదల చేసిన ప్రకటనలో మున్సిపాలిటీ ప్రతినిధి మరియు ప్రజా సంబంధాల డైరెక్టర్ మహ్మద్ ఆల్ సిందాన్ గారు మాట్లాడుతూ ప్రజా పరిశుభ్రత ఉల్లంఘనల తీవ్రతకు అనుగుణంగా కఠినమైన మరియు మరింత నిరోధక జరిమానాలు త్వరగా అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కువైట్ దేశవ్యాప్తంగా బహిరంగ ప్రదేశాలలో చెత్తను పారవేయడం గణనీయంగా పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఆయన ఈ పిలుపునిచ్చారు. మున్సిపాలిటీ నియమించబడిన ప్రాంతాల వెలుపల వ్యర్థాలను పారవేసే సందర్భాలు, అలాగే ప్రజలు నడిచే ప్రాంతాలను శుభ్రంగా ఉంచే బాధ్యత కలిగిన పారిశుద్ధ కార్మికులపైన అధిక ఒత్తిడిని కలిగించే ఇతర రకాల అనుచిత ప్రవర్తనలు గణనీయంగా పెరిగాయని చెప్పేసి ఆయన గుర్తించడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే మున్సిపాలిటీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా రోజు రోజుకు భారం, పని ఒత్తిడి అధికంగా పడుతూ ఉందని చెప్పేసి కువైట్ ప్రజలు బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాగే దీనికి సంబంధించి కొత్త చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రస్తుతం అయితే డిస్కషన్ జరుగుతూ ఉంది. దీనిపైన పూర్తి అధ్యయనం చేసిన తర్వాత జరిమానాలు విధిస్తామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా చెత్త రోడ్లపైన ఎక్కడంటే అక్కడ పారేయకుండా మీ దగ్గరలో ఉన్న చెత్త కుండీలో పారేయండి అన్న. రాబోయే రోజుల్లో ఈ చట్టాన్ని కూడా తీసుకువస్తామని చెబుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.